ఈ డబ్బా కావాల్సిన డబ్బా లెక్క చేస్తాం. ఎకరా లెక్క, ఎకరాకైతే 600 తీసుకుంటాం. డబ్బాకైతే 2500 తీసుకుంటాం.
ఒకరోజు ఎన్ని డబ్బాలు కొట్టొచ్చు మొత్తం?
8 డబ్బాలు కష్టంగా కొట్టచ్చు. 7, 6 అయితే అల్క అయిపోతాయి. ఇక 25 ఎకరాలు కొట్టినా కానీ ఒక 10,000 దాకా ఆదాయం ఉంటుంది.
ఈ 3 సంవత్సరాల కింద తీసుకున్నారు కదా మిషన్, ఇప్పటి వరకు ఎన్ని డబ్బాలు కొట్టిండొచ్చు?
సీజన్కు 100 నుంచి 150 డబ్బాల దాకా కొడతాం అన్నట్టు. అప్పట్లో 66,000 తెచ్చుకున్నాం దీన్ని.
3 సంవత్సరాల కిందనే 66,000 తెచ్చుకున్నారు.
వేలకు తెచ్చుకున్నాం.
ఓకే. పెట్టుబడి వెళ్ళిపోయిందా?
పెట్టుబడి ఎప్పుడు ఫస్ట్ పంటకి వెళ్ళి
ఫస్ట్ పంటకే వెళ్ళిపోయింది. మీలో మొత్తం లాభమే.
ఇప్పుడు మా ఊళ్ళోనే ఒక 7-8 పంపులు తీసుకోరు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఎంత బాగుందో దీని పనితనం అని. ఇప్పటివరకు మెయింటెనెన్స్ రాలే, అసలు రిపేర్ రాలే. మొత్తం 3 ఏళ్ళ సంది వాడుతూనే ఉన్నాం. కానీ ఇట్లా ఖరాబ్ అయింది, ఇది పోయింది, అది పోయింది అని బేరింగ్ కూడా ఏ ప్రాబ్లం పెట్టలేదు.
రైతన్నలకు నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి శివారెడ్డిగూడెం, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాము. మన ముందు రైతు నాగరాజు గారు అయితే ఉన్నారు. వీడియోలో వచ్చేసి మన tractor mounted sprayer అయితే ఉంది. ఈ గత 3 సంవత్సరాల కింద అయితే ఈ మిషన్ అయితే కొనుగోలు చేయడం జరిగింది మన Annapurna Agro Industries లో. చూడడానికి అయితే ఇప్పటికీ ఇంకా కొత్త దానిలాగా ఉంది. 3 సంవత్సరాల దానిలాగా అయితే అస్సలు అనిపించట్లేదు. దీని అనుభవాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్కారం నాగరాజు గారు.
నమస్కారం.
నమస్కారం సార్. చెప్పండి సార్, ఈ మిషన్ ఎట్లుంది, ఏంది, ఏం కథ, మంచిగా పనిచేస్తుందా, ఏమైనా మంచి చెడులు ఉన్నాయి ఈ మిషన్ గురించి మీ అనుభవాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
మిషన్ చాలా బాగుంది. మేము తీసుకొని ఒక 3 సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందుకు మా పొలంలో ఇక మా మనుషులు పెట్టి కుట్టించేది. వాళ్ళకి బకెట్ బకెట్ మోయాలంటే బాధ అవుతుంది. ఇది ఒక దగ్గరనే ఉంటుంది. మంచిగా అదే 500 లీటర్లు కెపాసిటీ ట్యాంక్ నింపుకుంటుంది. ఇస్తే బీఆర్ వాళ్ళని పట్టుకుంటాం, కూలిచ్చి వాళ్ళతోనే కొట్టించుకుంటాం. ఖతం, ఇక తొందర అయిపోతుంది. ఒక 2 గంటలల్లా 3 ఎకరాలు ఖతం అయిపోతుంది.
ఇప్పుడు మిషన్ తీసుకోవడానికి కారణం లేబర్ సమస్య అంటారు.
లేబర్ సమస్య చాలా ఇబ్బంది అయ్యేది.
లేబర్ సమస్య
అప్పుడు ఏమో 20 లీటర్ల క్యాన్ కదా, పట్టుకొని వరాలు ఎమ్మటి నడవలేకపోయే వాళ్ళం. డబ్బా మందు పోయేది, నీళ్ళు పోయేది, వాళ్ళకు పోయాలంటే బాధ అయ్యేది. కావున ఇది అందుకే ఇది తీసుకున్నాక చాలా సేఫ్ అయింది. ఒక దగ్గరనే లోడ్ అవుతుంది. మందు కూడా ఒకటేసారి కలుపుకుంటాం. 3 ఎకరాలకు 4 ఎకరాలకు సరిపోయేంత కలుపుకొని మందు స్ప్రే చేసుకుంటాం.
ఇప్పుడు ఇందులో 500 లీటర్ల వాటర్ వస్తుంది కదా, ఈ ఫుల్ ట్యాంక్ ఎన్ని ఎకరాలకు వస్తుంది?
3.5 నుంచి 4 ఎకరాల దాకా వస్తుంది. పురుగు మందు అయితే, కలుపు మందు అయితే 3 ఎకరాలకు వస్తాయి.
3 ఎకరాలకు వస్తుంది.
అంటే కొట్టేదాని విధానం ఒక 5 ఎకరాలకు 3 ఎకరాలకు వాళ్ళు చెప్పే విధానం బట్టి మనం కలుపుకుంటాం అన్నట్టు మందు.
అన్న అట్లే మీరు చెప్పండి, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ రకాల పంటలు వేస్తారు, ఈ మిషన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆ పంటలకి?
ఇది మేము మొత్తం మాది 12 ఎకరాలు ఉంది. మొత్తం 12 ఎకరాలు వరి నాటేస్తాం. మా ఊర్లో మొత్తం వరి నాట్లు వేస్తారు. ఇక వాళ్ళు దాదాపుగా వీళ్ళందరూ ఇది అదే వాటర్ ప్రాబ్లం మోయడం వల్ల అందరు దీంతో ఎక్కువ ఇష్టపడతారు అన్నట్టు. ఇక నాటు అయిపోయినాక గడ్డి మందు, కలుపు మందు ఇలాంటివి కొట్టుకొని మా దగ్గర వేరే పంటలు ఏమి ఉండవు. ఓన్లీ వరే. 2 పంటలు వరే వేస్తారు కాబట్టి 2 పంటలకు ఈ కలుపు మందుకు, పురుగు మందు, పురుగు స్ప్రేకు దీనికే ఎక్కువ యూజ్ చేసుకుంటాం అన్నట్టు.
ఇప్పుడు ఒక్క పంటలో మా మందు ఎన్నిసార్లు కొడతారు?
3 టైమ్స్ కొడతారు.
3 టైమ్స్.
ఫస్ట్ కలుపు మందు కొట్టుకుంటాం, తర్వాత పురుగు మందు, తర్వాత కొంగి కానీ వేరే మందు అని కొడతారు అంతే.
3 సార్లు కొట్టుకుంటాం. ఒక 1000 ఎకరాల దాకా ఉంటుంది మా ఊర్లో. మొత్తం వరే ఈ శివారెడ్డిగూడెం మొత్తం.
కిరాయిలు కూడా పోతారా ఈ మిషన్తోనే?
కిరాయిలకు పోతాం. మా సొంత పొలం అయిపోగానే మళ్ళీ కిరాయిలకు పోతూనే ఉంటాం.
ఇప్పుడు కిరాయిలకు పోయినప్పుడు ఒక్క డబ్బా ఏ విధంగా చార్జ్ చేస్తారు? డబ్బా లెక్క చార్జ్ చేస్తారా? ఎకరా లెక్క చార్జ్ చేస్తారా?
ఈ డబ్బా కావాల్సిన డబ్బా లెక్క చేస్తాం. ఎకరా లెక్క ఎకరాకైతే 600 తీసుకుంటాం. డబ్బాకైతే 2500 తీసుకుంటుంది.
డబ్బాకి 2500.
2500.
3.5 నుండి 4 ఎకరాలు వచ్చేస్తుంది.
4 ఎకరాలకు వచ్చేస్తుంది.
ఒకరోజు ఎన్ని డబ్బాలు కొట్టొచ్చు మొత్తం?
దాదాపు 6 నుంచి 8 డబ్బాలు, 8 డబ్బాల దాకా కొట్టచ్చు.
ఓకే.
8 డబ్బాలు కష్టంగా కొట్టచ్చు. 7, 6 అయితే అల్క అయిపోతాయి అన్నట్టు.
ఇంతకుముందు ఈ మిషన్ రాకముందు ఏ విధంగా స్ప్రేయింగ్ చేసేది?
ఇది మనుషులతోటే పంపులు, హ్యాండిల్ పంపు ఉండే, పెట్రోల్ పంపు.
అది పెట్రోల్ పంప్.
పెట్రోల్ పంపు తోటి ఇక ఒక నలుగురు వచ్చేది. మేమిద్దరే ఉండేది. మా అమ్మ, మా నాన్న, నేను ఇద్దరే ఉండేది. వాళ్ళు ఒకరు మందు పట్టుకునేది, నేను ఒక్కడినే నీళ్ళు పోసేదాన్ని. చాలా బాధ అయ్యేది అన్నట్టు. ఈ వరాలు ఏమంటే పెద్ద పెద్ద గడ్డి ఉంటుంది, గడ్డి నడవాలంటే ఇబ్బంది అయ్యేది. ఇదైతే ఇక్కడే రోడ్ ఎమ్మటే పెట్టుకొని నీళ్ళ దగ్గరనే లోడ్ చేసుకునేది, మందు కలుపుకుంటాం, కొట్టేస్తే అయిపోతుంది అన్నట్టు.
అన్న, మీరు ఇందాక అన్నారు కదా, ఇది డైలీ వచ్చేసి 8 డబ్బాలు అయితే మినిమం కొట్టుకోవచ్చని. ఒకవేళ ఈ మిషన్ రాకపోయి ఉంటే 20 నుండి 25 ఎకరాలు, 26 ఎకరాలు ఉందంటే అప్పుడు ఏ విధంగా ఉండేది ప్రాక్టీస్?
ఏముంటుంది, అప్పుడు ఒక ఇద్దరు వచ్చేది. ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళకు ఇద్దరు నీళ్ళు పోసేది. ఇద్దరు నీళ్ళు పోయాక పొద్దుగాల నుంచి పొద్దుగల దాకా ఇద్దరం వాళ్ళ ఎమ్మటే నీళ్ళు పోసుకుంటూ ఉంటే ఇక రోజుకు 8 ఎకరాలు, 7 ఎకరాలు అట్లా కొట్టేది.
అంటే మీ ఇంటికి మీ ఇంటోళ్ళు ఇద్దరు, బయట.
ఇంటి ఇద్దరు ప్లస్ వాళ్ళిద్దరు. వాళ్ళకు డబ్బాకు వాళ్ళు కూడా ఛార్జ్ ఎకరాకు 600 లెక్క తీసుకుంటారు. వాళ్ళు 600 తీసుకుంటారు. మళ్ళీ మా ఇద్దరు శ్రమ పోతుంది. మళ్ళీ ఈ రెండు పోతున్నాయి, మళ్ళీ 2 రోజులు టైం అయిపోతుంది. దీంతో ఏంటంటే ఇప్పుడు 2-3 గంటలలో ఖతం అయిపోతుంది. మా పొలం మొత్తం కొట్టేసి వెళ్ళిపోతారు ఇక.
ఓకే.
అట్లా.
ఇప్పుడు ఈ మిషన్ మీరు కిరాయిలకు పోతే డైలీ ఎంత ఉండొచ్చు అన్న ఆదాయం?
ఇక 25 ఎకరాలు కొట్టినా కానీ ఒక 10,000 దాకా ఆదాయం ఉంటుంది.
10,000 వరకు ఆదాయం ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పటివరకు ఎన్ని డబ్బులు కొట్టిండొచ్చు మీరు? ఈ 3 సంవత్సరాల కింద తీసుకున్నారు కదా ఈ మిషన్, ఇప్పటివరకు ఎన్ని డబ్బులు కొట్టిండొచ్చు?
సీజన్కు 100 నుంచి 150 డబ్బలు దాకా కొడతాము.
సీజన్కి 100 నుండి 150 డబ్బులు కొడతారు. ఓకే. అన్న, ఇప్పుడైతే ఈ tractor మౌంటెడ్ స్ప్రేయర్ వచ్చింది కదా, ఇప్పుడు ఒకప్పుడేమో పెట్రోల్ పంపులు ఉండేది, ఇప్పుడు వచ్చేసి ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు అయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ డ్రోన్లు కూడా వచ్చినాయి.
రెండు.
డ్రోన్లు మీ ఏరియాలో ఉన్నాయా?
మా ఊర్లో 2 ఉన్నాయి. అయితే వాటికి ఏమవుతుందంటే ఇప్పుడు కొడుతుంటే కరెక్ట్ గాలికి అనేది ఆ సైడ్కి వెళ్తుంది, ఇటు సైడ్ అటు సైడ్ వెళ్తుంది. జర కొందరు ఇష్టపడతలేరు, కొందరు ఏమో ఇష్టపడతారు. కొందరు కావాలంటే తొందర పని అయిపోవాలనుకుంటే డ్రోన్లు ఇష్టపడతారు. ఇక మందు మంచిగా ఒక తీరుగా పడాలి, మంచి దగ్గరుండి కొట్టిపియాలనుకుంటే దీన్ని ఎక్కువ ఇష్టపడతారు, దీంతోనే ఎక్కువ కొట్టించుకుంటారు. ఇక సిటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే గంట సేపట్లో పని అయిపోవాలి వెళ్ళిపోవాలనుకుంటే ఇక డ్రోన్ తోటి కొట్టించుకుంటూ పోతారు. ఇక అందులో ఇక చేను ఈనాక డ్రోన్తో కొట్టాలంటే గాలికి అడ్డం పడుతుందనే భయంతో కూడా దాంతో ఇష్టపడతలేరు. అప్పుడు కొద్దిగా భయపడతారు. అప్పుడు మళ్ళీ దీంతో కొట్టించుకో. అన్న ఇంకో విషయం ఏంటంటే ఈ డ్రోన్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు పైలట్ వాళ్ళు ఉంటారు కొట్టేవాళ్ళు, వాళ్ళు కొట్టేవాళ్ళు సరిగా కొట్టలేక అటు మందు గాలికి అటు ఇటు పోయి ఆ తెరపలు తెరపలు వచ్చి మామూలుగా కలుపు మొలిచాక కనబడదు కదా, దూరం ఉండే మందు కొట్టే కాడ ఏడో కలుపులో సరిగా తెలియదు వాళ్ళకు. ఎటు కొట్టక గాలికి అటు పోయి ఇటు పోయి మళ్ళా అది కలుపు మళ్ళీ మొలుస్తుంది అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే ఈ డ్రోన్ వాళ్ళు కొట్టే వాళ్ళు కూడా సరిగా కొట్టక, సాలు సాలు కలవక, మధ్యలో మందు పడుతుందా పడతలేదా తెలియక, ఇక మందు పడక సాళ్ళ మధ్యలో మళ్ళీ కలుపు మొలుస్తుంది. మా సైడ్ ఏంటంటే కాలువ కింద పొలాలు ఉంటాయి, చిన్న చిన్న దొయ్యలు ఉంటాయి. ఆ దొయ్యల వల్ల మందు పక్కన పొలాల్లో పడ్డా కానీ ఇటు మందు ఇటు కలుపు మొలుస్తుందంటే అది మందు పని చేయాలని మళ్ళీ అంటారు పైలట్ వాళ్ళే. అదొక విషయం ఉంది. మళ్ళీ మందు కూడా ఇప్పుడు పావు
అంటే గాలికి వేరే వాళ్ళ పొలంలో పడుతుందా లేకుంటే ఎట్లా పడుతుంది?
గాలికే, గాలి వచ్చినప్పుడు సైడ్ కన్నా పడుతుంది, ఇటు సైడ్ అయినా పడుతుంది. సటర్లో పడకుండా మళ్ళీ మొలుస్తుంది కదా, మొలిచినప్పుడు మళ్ళీ మొలుస్తుంది మందు సరిగా కొట్టలే అంటే మందు పని చేయలే అని వాళ్ళు పైలట్ వాళ్ళు నడిపే వాళ్ళు చెప్తారు. దీనివల్ల ఇంకోటి మందు ఈ పావు లీటర్కి 100 లీటర్ల కలపాలని ఇక్కడ మాకు అగ్రికల్చర్ వాళ్ళు చెప్తారు. వీళ్ళు ఏమున్నా 20 లీటర్ల ఎకరానికి కొట్టేసంత 5 పంపులది 20 లీటర్లనే 100 లీటర్లది 20 లీటర్ల కవర్ చేస్తారు. ఆ మందు పడుతుందో తెలుస్తలేదు, నీళ్ళు పడుతుందో తెలుస్తలేదు, అది కలుస్తలేదు, మొదటి మీద పని చేస్తలేదు, మందు పని చేస్తలేదు అని అదొక చెప్తుంది. దానివల్ల కూడా కొద్దిగా ఇబ్బంది పడుతుంది. తర్వాత ఇప్పుడు చిక్కు పడేదాకా దీన్ని ఎక్కువ యూజ్ చేస్తారు.
దేన్ని చిక్కు పడేదాకా?
చెక్కు ఈ tractor మౌంటైన్ స్ప్రేని. ఇక చిక్కు పడ్డాక జర నడవలేక మనుషులు ఇబ్బంది పడుతారు అనేసి దాన్ని కొద్దిగా ఎక్కువ యూజ్ చేస్తారు. ఎక్కువ శాతం అప్పుడు కూడా దీన్నే ఆడుతున్నారు. జర మనుషులు తొక్కుతారు, చేను తొక్కుతారు అని భయంతో జర అది యూజ్ చేస్తారు. మళ్ళీ కొందరు అట్లా తొక్కినా సరే పోతే పోయింది అనుకుని కూడా మళ్ళీ ఇదే యూజ్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే గాలికి అడ్డం పడతాయనే భయంతో కూడా దాన్ని తక్కువ యూజ్ చేస్తారు, తొక్కినా సరే అనుకుంటారు.
ఆహా! ఇప్పుడు చిక్కు పడడం అంటే ఏందన్న?
అంటే చిక్కు పడడం అంటే ఈ చేను ఈనాక గొర్ర గొల ఉంటాయి కదా, ఇవి వంచినప్పుడు చిక్కు పడతారు అన్నట్టు.
ఆ! ఆ!
మనకు విడివిడిగా కాదు, అన్నీ కలుస్తారు.
దగ్గరికి
దగ్గరికి అయినప్పుడు అడుగు తీయలేక తొక్కుతారు చేను. అలాంటప్పుడు కొందరు ఏం చేస్తారంటే డ్రోన్ వాడతారు అన్నట్టు.
అంటే పంట ఈనిన తర్వాత పంట చేతికి వచ్చే టైం వరకు మన ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ని వాడుతుర్రు. మొత్తం ఈనిన తర్వాత లాస్ట్ sprayer కి మన డ్రోన్ వాడుతున్నారు, అంతేనా?
అంతే ఇక.
అంతేనా అన్న? మిషన్ తీసుకొచ్చి 3 సంవత్సరాలు అయింది కదా.
అవును.
ఈ మిషన్ ఎట్లా తెచ్చుకున్నారు, ఎప్పుడు తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు? తెచ్చుకున్న తర్వాత సర్వీస్ అందిందా? ఆ ప్లేస్ నుండి అంతా బాగానే ఉందా? మీ మాటలు చెప్పాలి, కరెక్ట్ చెప్పాలి.
ఈ మా ఫ్రెండ్ ఒక అతను తెచ్చుకుండు, మా ఊళ్ళోనే తెచ్చుకుండు.
మీ ఊళ్ళో తెచ్చుకున్నాడా?
ఇక మాకు ఇదే ఈ మోసుడు బాధ తప్పుతా ఎన్ని రోజులు మోస్తాం అనేసి వాడు చెప్పిండు, ఏ తెచ్చుకోపో అంటే నేను పోయి ఇట్లా చౌటుప్పల్లో తెచ్చుకున్నా.
షాప్ పేరు?
షాప్ పేరు Shri Lakshmi Narasimha Agro Agencies, Valigonda road opposite ఉంటుంది. అక్కడ తెచ్చుకున్నాం మేము.
ఓకే.
అప్పట్లో 66,000 తెచ్చుకున్నాం దీన్ని.
3 సంవత్సరాల కిందనే 66,000 తెచ్చుకున్నారు.
వేలకు తెచ్చుకున్నాం.
ఓకే.
దానికి ఎక్కువనే చేసినాం మేము, చాలా చేసుకున్నాం. ఇక డబ్బులు ఏమైనా కానీ పని బాగుంది.
పెట్టుబడి వెళ్ళిపోయిందా?
పెట్టుబడి ఎప్పుడు ఫస్ట్ పంటకే వెళ్ళిపోయింది.
ఫస్ట్ పంటకే వెళ్ళిపోయింది. మీలో మొత్తం లాభమే.
ఇప్పటివరకు అయితే రిపేర్ అయితే ఏది రిపేర్ రాలే. ఈ పైప్ ఉంది కదా, ఈ 300 మీటర్లు వస్తుంది. అంటే మామూలుగా పావు కిలోమీటర్ పైనే వస్తుంది. ఇక ఇక్కడే ఉండి గుంజుకొని కొట్టుకోవచ్చు అంతే.
ఈ 300 మీటర్లు మొత్తం బయటికి వెళ్ళి మళ్ళీ వాపస్ చుట్టుకుంటారు కదా?
అవును.
ఆ వాపస్ చుట్టుకునేటప్పుడు ఈ క్లచ్ తొక్కి మళ్ళీ వాపస్ చుట్టుకుంటారు కదా, అట్లాంటి టైంలో మీకు ఏమన్నా ఇబ్బందులు జరుగుతున్నాయి? పుల్లు పోయి, బేరింగ్లు పోయి, క్లచ్ పోయి ఏమన్నా?
ఇప్పటివరకు అయితే ఏం లేదు. మామూలుగా 300 మీటర్లు పాటు గుంజినాక కూడా అదే గుంజుకుంటుంది. మామూలుగా ఇట్లా లైట్ ఇట్లా పట్టుకుంటే తొక్కితే అదే అంతే, ఆటో అదే రోల్ అవుతుంది, తిరుగుతూనే ఉంటుంది.
ఇట్లా ఇక్కడ స్పాట్ చెప్పినట్టు.
ఇక మనం మొత్తం చుట్టుకుంటే 300 మీటర్లు మధ్యలో ఏదైనా స్టక్ అయినా అయిపోతుంది అంతేగాని దానివల్ల బిల్లులు గిల్లులు తెగిపోవడం మేము ఇప్పటివరకు అయితే గిత్త కూడా జీరో మెయింటెనెన్స్, గిత్త ప్రాబ్లం పెట్టలే. ఇక ఏమైనా ప్రాబ్లం పెట్టినా కానీ దగ్గరనే ఉంది చేయించుకోవటానికి, ఆయన వచ్చి ఆయన చేసిపోతాడు. ఇక మాకు దీనివల్ల ప్రాబ్లం ఇప్పటివరకు మెయింటెనెన్స్ రాలే, అసలు రిపేర్ రాలే. మొత్తం 3 ఏళ్ళ సంది వాడుతూనే ఉన్నాం కానీ ఇట్లా ఖరాబ్ అయింది, ఇది పోయింది, అది పోయింది అని బేరింగ్ కూడా ఏ ప్రాబ్లం పెట్టలేదు ఇప్పటివరకు.
ఇప్పటివరకు ఏమైనా వెల్డింగ్ కొట్టించి ఫ్రేమ్ పోయి, ఫ్రేమ్ షేప్ అవుట్ అయ్యి, లేకుంటే ఫ్రేమ్ ఇరిగిపోయి పర్రలు వచ్చి, వాచర్లు పోయి, లేకుంటే ఇంకేమన్నా ఏవో ప్రాబ్లమ్స్ అస్సలు ఏమి లేవా?
ఇది చూసుకోండి, ఏదైనా ఎల్లింగ్ ఉంటే
నాకు కూడా అర్థమవుతుంది. 3 సంవత్సరాల కింద తీసుకున్న మిషన్ అంటే నాకు కూడా నమ్మకం
దీనిలో ఇట్లా ఎల్లింగ్ టాకా వల్లే ఇక బేరింగ్ వేయలే, ఓన్లీ ఆయిల్ చుక్కలు 3 ఆయిల్ చుక్కలు వేసుకుంటాం. గ్రేస్ బ్రేక్లో బేరింగ్లకి అయితే గ్రేస్ కొట్టుకుంటాం. ఇక అదే పర్ఫెక్ట్గా నడుస్తూనే ఉంది అంతే. ఇప్పటివరకు దానికి ఏ ప్రాబ్లం రాలే. స్పేర్ కూడా ఈడికెళ్ళి దాదాపు ఇటు 5 మీటర్లు కొడితే ఇక్కడ 5 మీటర్లు కొడుతుంది.
అన్న, మిషన్ల మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది?
మెయింటెనెన్స్ అంటే ఏం లేదు, గట్నే ఏమైనా లూజ్ అయితే వాషర్లు వేసుకున్నాం. ఈ ఏది గన్ను పెట్టే కాడ నోజర్ల కాడ ఆడ ఈడ ఉంటే చిన్న చిన్న వాషర్లు మేమే తెచ్చేసుకున్నాం. ఇక దీనికంటే పెద్దగా ఏం లేదు. ఆయిల్ చేంజ్ అయితే 2 సార్లు మేమే మార్చుకున్నాం.
డీజిల్ ఎట్లా అవుతుంది?
డీజిల్ అంటే ఐడియల్నే ఉంటుంది, లీటర్ లీటర్ లోపే తాగుతుంది. ఐడియల్నే ఉంటుంది. ఇది ఎప్పుడు స్టార్టింగ్లో ఉన్నట్టు బండి, లోడ్ కూడా పడదు దీనికి. బేరింగ్లు డబుల్ బేరింగ్ ఇచ్చేవారు కదా, ఇక లోడ్ కూడా పడుతుంది బండికి. బండి స్టార్టింగ్ ఉన్నట్టే ఉంటుంది అంతేగాని ఏ సౌండ్ రాదు, ఏది రాదు.
అన్న, ఇందాక మీరు చెప్పారు కదా, మీరు మీ ఫ్రెండ్ని చూసి మీ మిషన్ తీసుకున్నారని.
అవును.
ఎక్కడ తీసుకున్నాడు ఆయన? ఏ కంపెనీ తీసుకున్నాడు?
మా ఫ్రెండ్ ఇక్కడనే చౌటుప్పల్ల లక్ష్మీనరసింహస్వామి ఏజెన్సీస్ దగ్గర తీసుకున్నాడు. అతని నుంచి నేను తీసుకున్నాను, అన్నపూర్ణ కంపెనీని. అతని నుంచి నేను చేసుకున్నాను. నన్ను చూసి ఇంకా 5-6 మంది మళ్ళీ అవే తెచ్చుకోరు. వాళ్ళకు కూడా ఏం ప్రాబ్లం పెట్టలే, మంచిగా నడుస్తుంది అంటారు. ఇక పక్క ఊరు వాళ్ళు కూడా అడుగుతారు, ఇక్కడ తెచ్చుకున్నాం అంటే సరే సరే చూస్తా అంటారు.
అయితే మీరు మీ ఫ్రెండ్ని చూసి కొన్నారు, మిమ్మల్ని చూసి ఇంకో 7-8 మంది కొన్నారు.
మళ్ళీ కొన్నారు.
అయితే మీ ఊళ్ళో ఇప్పుడు అన్నపూర్ణ కంపెనీ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు ఎన్ని ఉన్నాయి?
దాదాపు 7-8 ఉంటాయి.
7-8. ఓకే అన్న, మొత్తానికి ఒక్క మాటలో చెప్పండి, మన మిషన్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఇంకో వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు చాలా బాగుంటుంది, తీసుకోండి. దీనివల్ల నేను చాలా పని చాలా లబ్ధి పొందిన. ఇంతకుముందుకు నీళ్ళు మోయాలని బాధ అయ్యేది, ఇప్పుడైతే దీని వచ్చిన చాలా సులభమైంది, చాలా బాగా సేఫ్ దీంతో పని. ఇప్పుడు మా ఊళ్ళోనే ఒక 7-8 పంపులు తీసుకోరు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఎంత బాగుందో దీని పనితనం అని.